ఆయనకి ఇతరుల యొక్క అపేక్ష లేదు, తన ఇచ్ఛామాత్రం చేత. మరి మాయాశక్తి మాయ తన ఇచ్చే, ఇతరుల యొక్క అపేక్ష అనకూడదు. మాయా అనేది తన యొక్క ఇచ్ఛాశక్తే కనుక స్వేచ్ఛా మాత్రేన సర్వప్రపంచమును కూడా సృష్టి చేస్తాడు, రక్షిస్తాడు, సంహరిస్తాడు. కనుక సృష్టి స్థితి లయాలకు అన్నిటికీ కూడా కారణం పరమాత్మ. అంచేతే పరమాత్మకి లక్షణం ఏమిటి చెప్తారు అంటే జన్మాద్యస్య యతః అని బ్రహ్మసూత్రంలో ఈ ప్రపంచము యొక్క జగత్ జన్మ స్థితి లయములు, సృష్టి స్థితి లయములు ఎవరి వల్ల కలుగుతాయో ఆయననే పరమాత్మ అనుకో. మనకి తెలుగులో ప్రసిద్ధమైన శ్లోకం ఎవ్వని చేజరించు జగం ఎవ్వని లోపల నుండి లీనమయని మనందరం. భాష మారింది కానీ భావంలో తేడా లేదు. సర్వప్రపంచము యొక్క పుట్టుకకు, నిలకడకు, నాశమునకు కారణమైనది పరబ్రహ్మతత్వము. ఈ రకంగా మనం చూసుకుంటే జ్ఞాతృత్వం కానీ, కర్తృత్వం కానీ, స్వాతంత్ర్యం కానీ ఇవన్నీ కూడా పూర్తిగా ఆయనకే ఉంది తప్ప మరి ఇంకెవరికీ లేదు. యాచ ఇచ్ఛాశక్తి వైచిత్రి సా అస్య స్వచ్ఛందకారిత. ఆయన యొక్క ఇచ్ఛ, ఆయన యొక్క కోరిక, లేదా దాన్ని మాయ అని అంటూ ఉంటాం. ఆ మాయ వల్ల ఇచ్ఛాశక్తి ఈశ్వరుడి యొక్క అనపేక్షమైనటువంటి అప్రతిహతమైనటువంటి కథ. ఆయన ఆవిడ పూర్తి స్వతంత్రురాలు, ఈశ్వరుడిని ఆశ్రయించుకుంటుంది, కానీ ఆవిడ ఏం చేయాలంటే అది చేసేయగలదు. యయా కర్తుం నవా కర్తుం అన్యథా కర్తుమర్హతి స్వతంత్రామపి ఈశ్వరేచ్ఛాం కే పరిచ్ఛేత్తుమిహేషతే. ఆ మాయాశక్తిని ఎవరు కంట్రోల్ చేయగలరు? ఆవిడ సర్వ స్వతంత్రంగా ఆవిడ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తూ ఉంటుంది. అలాంటిది ఏమిటి? మాయాశక్తిని అదుపులో పెట్టుకోవాలంటే ఏం చేయాలి? మమ మాయా దురత్యయ గీతల్లో చెప్పిన మాట. ఏం చేయాలి అంటే మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. ఈశ్వరుణ్ణి సేవించిన వాళ్ళు మాత్రం ఆ మాయలోంచి బయటపడగలరు, కానీ లేకపోతే ఎవ్వరూ మాయలోంచి బయటపడే అవకాశమే లేదు. మహామాయ జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతీ హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి అని మార్కండేయ పురాణం సప్తశతిలో చెప్తారు. చేత మహామాయ వైభవం ఎంతో గొప్పది కనుక అలాగే ఆ స్వచ్ఛందకారిత్వం శృతిలోనే కూడా చెప్తారు. సో కామయత అని ఇచ్ఛ చేతనే సృష్టి కలుగుతుంది కనుక మొత్తం దానివల్లనే తస్మాద్ వా ఏతస్మాద్ ఆత్మన ఆకాశ సంభూత అని ఆకాశం వాయువు ఇలాగ ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాప అభ్య పృథివీ పృథివ్యా ఓషధయ ఈ ప్రక్రియలో సృష్టి అంతా కలిగింది అని చెప్పారు. ఇదంతా కూడా పరమేశ్వరుడే నిమిత్త కారణము, ఆయనే ఉపాదాన కారణము అనేటువంటి ఆలోచన చేసి ఈ శ్లోకంలో బుద్ధ్యాది గుణములన్నీ ఈశ్వరుడికి 9 గుణాలు ఉంటాయి.
బుద్ధి, సుఖ, దుఃఖ, ఇచ్ఛా, ద్వేష, ప్రయత్న, ధర్మాధర్మ సంస్కారములు అని మనకు గుణాలు చెబుతూ ఉంటారు. ఆ ఈశ్వరుడి యొక్క గుణాలు ఎన్ని అంటే 9 గుణాలు లెక్కెడతారు వాళ్ళు. అవన్నీ బుద్ధ్యాదయ నవగుణా నిత్యా ఏవ ఈశ్వరస్య చేత్ నిత్యేచ్ఛావాన్ జగత్సృష్టౌ ప్రవర్తేతైవ సర్వదా. దాని మీద దోషం. బుద్ధ్యాది నవగుణములు ఈశ్వరుడికి నిత్యంగా ఉంటాయి అని తార్కికులు చెప్తారు. అలా కనుక చెప్పి ఉంటే, ఆయన కోరిక నిత్యంగా ఉంటే ఎప్పుడూ జగత్ సృష్టిలో అలా ప్రవర్తిస్తూనే ఉండాల్సి వస్తుంది. ఎప్పటికీ ఇంక లయమే ఉండదు, ప్రవృత్తికి ఉపరమమే లేదు. అప్పుడు సంసారము పోనే పోదు, ఎవరికీ మోక్షమే ఉండదు. అప్పుడు మోక్షోపదేశం వ్యర్థమైపోతుంది, ఆగమం వ్యర్థమైపోతుంది. అంచేత నైయాయిక మతం మనం పూర్తిగా ఆదరించడానికి అవకాశం లేదు. ఈశ్వరుడి యొక్క కోరిక నిత్యంగా ఉంటే, ఆ కోరిక ప్రకారం ఆయన ఎప్పటికీ అలా సంసారం సృష్టి చేసేస్తూనే ఉంటే, ఈ సంసారం అలా శాశ్వతంగా ఉండిపోతే ఇంక సంసారం పోవడం ఎప్పుడు, మోక్షం రావడం ఎప్పుడు, ఎవరు ముక్తులవుతాడు, ఆ మోక్షం పొందేదానికి యాగమాలు వేదాంతాలు చెప్పడం ఎలాగా, ఇదంతా వ్యర్థమైపోతుంది. కనుక ప్రవృత్తి ఉపరమాభావాత్ సంసారో నైవ నశ్యతి మోక్షోపదేశో వ్యర్థ స్యాత్ ఆగమోపి నిరర్థక. ఇది దోషాలు. అంచేత తార్కిక మతం అంత ఆదరణీయం కాదు. కాబట్టి ఏం చేయాలి మనం? తస్మాత్ మాయావిలాసోయం జగత్కర్తృత్వం ఈశితు బంధమోక్షోపదేశాది వ్యవహారోపి మాయయా అవిద్యాస్తమయో మోక్ష సాచ బంధ ఉదాహృత అని వేదాంత సిద్ధాంతం. అవిద్య నశించడానికే మోక్షం అని పేరు, అవిద్యకే బంధమని పేరు. ఈ బంధమోక్ష వ్యవస్థ కూడా అజ్ఞాన కల్పితం మాయావిలాసము అనే ఒప్పుకోవాలి తప్ప వాళ్ళు చెప్పిన నైయాయిక మతం కానీ సాంఖ్యమతం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదరణీయం కాదు అనేది ఇది శ్రీ దక్షిణామూర్తి స్తోత్రార్థ ప్రతిపాదకే ప్రబంధే మానసోల్లాసే ద్వితీయోల్లాస సంగ్రహ అని రెండో శ్లోకం, ద్వితీయ విఘ్నం కాకుండా రెండో శ్లోకం మనం అనుకున్నాం. ఇక తర్వాత శ్లోకాల యొక్క సారాంశం మాత్రం చెప్పుకుని ఎదరికెళ్దాం. మూడో శ్లోకంలో మన వాళ్ళు జగత్తుకి ఆత్మసత్త చేతనే మనకి సత్తా అని అన్నారు. ఇప్పుడు అసత్తే కారణమైతే జగత్తుకి సద్రూపమైన బ్రహ్మ కారణము అని మనం అన్నాం. అలా కాకుండా అసద్రూపమైన కారణమే కనుక అనే మాట అయితే అసద్వా ఇదమగ్ర ఆసీత్ అని ఇంకో వాక్యం కనిపిస్తోంది. అంచేత ఆ శృతిని బట్టి అసత్తే జగత్కారణము అని అంటే ఏమవుతుంది అని అంటే దానికి సమాధానంగా యస్యైవ స్ఫురణం సదాత్మకం అసత్కల్పార్థకం భాసతే. సదాత్మకమైన వస్తువు స్ఫురణం, అది అసత్కల్పార్థకం భాసతే అని. అసత్కల్పములు అంటే లేనివలే ఉన్నవి, అంటే సొంతమైన ఉనికి లేనివి అని అర్థం. స్వతంత్రమైన ఉనికి లేనివి, బ్రహ్మ యొక్క సత్త చేతనే సత్తగలవి. అలాంటప్పుడు అసత్కల్పములు అని అర్థం. అసత్కల్పాలు ఏమిటి అంటే ఈ ఆకాశాదులన్నీ, ఒక్క బ్రహ్మ తప్ప మిగతావన్నీ కూడా అసత్కల్పములు, అంటే స్వతహా సత్తారహితములు. అలాంటివన్నీ దాని యందు తయారవుతోంది. సదాత్మకం స్ఫురణం, బ్రహ్మ యొక్క స్ఫురణము సద్రూపమైనది. అసత్కల్పార్థగం, అసత్కల్పములైన అర్థములను చేరేది. అసత్కల్పములైన అర్థములు అంటే సొంత సత్త లేనిటువంటి ఆకాశాది వస్తువుల్లో చేరుతోంది. అంటే జగత్తుకి అసత్కారణత్వం చెప్పినట్లయితే ఘట అసన్ పట అసన్ అనాలి. అలా అంటలేదు, ఘట సన్ పట సన్ అనే అంటున్నారు. కనుక సత్కారణవాదమే చెప్పాలి తప్ప అసత్కారణవాదం చెప్పడానికి వీల్లేదు. యత్ సాక్షాత్కరణాత్ భవేత్ నపునరావృత్తిర్భవాంభోనిధౌ. ఇది చేస్తే మనకేమిటి ఉపయోగం? ఆ సద్రూపమైన కారణాన్ని తెలుసుకుంటే మనకేమిటి ఉపయోగం అని అంటే ఈ భవసాగరంలో మళ్ళా పుట్టుక లేకుండా ఉండటమే కారణం, పునరావృత్తిరహితమైనటువంటి స్థితి కలగడమే ప్రధాన కారణం. బ్రహ్మ తెలుసుకుంటే పునరావృత్తి అనేది ఉండదు. అటువంటి బ్రహ్మ రూపమైన దక్షిణామూర్తికి నమస్కారము అని మూడో శ్లోకంలో చెప్పారు. నాలుగో శ్లోకంలో నానాఛిద్ర ఘటోదరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్యతు చక్షురాధికరణ ద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్ సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అన్నాడు. అని అంటే నేను ఘటమును తెలుసుకుంటున్నాను, నాకు కొండ అంటే తెలుసు, నాకు వస్త్రం అంటే తెలుసు అనేటువంటి జ్ఞానం మనందరం అనుకుంటూ ఉన్నాం. ఈ కనిపించేటువంటి తెలుసు అనేటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఆ ప్రకాశమైన వస్తువు ఏది అంటే ఘటం ప్రకాశిస్తోంది. ఎలా ప్రకాశిస్తుంది అంటే బ్రహ్మ యొక్క ప్రకాశాన్ని బట్టి. ఇందాక స్ఫురణం గురించి చెప్పాం. ఆ ప్రకాశము ఘటము యొక్క ప్రకాశము అంటే బ్రహ్మ యొక్క ప్రకాశమును అనుసరించి తమేవ భాంతం అనుభాతి సర్వం. నతత్ర సూర్యో భాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయం అగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అని ముండకోపనిషత్ వాక్యాలు కనిపిస్తూ ఉంటాయి. కనుక ఈ వివిధములైనటువంటి జ్ఞానములలో ఏ ఏ వస్తువు ప్రకాశింపబడుతోందో అదంతా సొంతంగా ప్రకాశించటం లేదు, ఆ పరమాత్మ యొక్క ప్రకాశానికి లోబడే ఇదంతా ప్రకాశిస్తుంది అనేటువంటిది ఈ నాలుగో శ్లోకం చెప్పారు. దీని ఉదాహరణ ఏమిటి అంటే ఒక కుండ ఉందట, దానికి చాలా రంధ్రాలు ఉన్నాయట, దానిలో ఆ కుండలో ఓ దీపం పెట్టారట. ఈ ఆకాశ దీపం మనందరికీ దృష్టాంతంగా కనిపిస్తూ ఉంటుంది కార్తీక మాసంలో. ఒక పెద్ద కలశం, దానికి లోపల దీపం గాలికి రావాలి కనుక ఆరిపోకుండా చిన్న చిన్న కన్నాలు ఉంటాయి. ఆ కన్నాల్లో కుండలో మధ్య దీపం పెడతారు. ఇది శరీరానికి సంకేతం. నానాఛిద్రమైనటువంటి ఘటం అంటే శరీరం, నవరంధ్రాలతో కూడినటువంటి శరీరం. దాని లోపల ఉండేటువంటి దీపం అంటే ఆత్మజ్యోతిస్. ఇది ఉన్నది, ఇది ప్రకాశిస్తోంది, బాగా అద్భుతంగా ప్రకాశిస్తోంది. అది జ్ఞానము చక్షురాది ద్వారా బయటకు వస్తుంది. లోపలుండే జ్ఞానమే మన కన్ను మొదలైన జ్ఞానేంద్రియాల ద్వారా బయటకు వస్తుంది, ఈ ప్రకాశిస్తోంది. ఈ ప్రకాశము ఆత్మ యొక్క ప్రకాశానికి లోబడే ఉంటుంది, లేకపోతే లేదు. అంటే బతుకున్న వాడికే కంటితో చూసే శక్తి ఉంటుంది. లోపల ఆత్మజ్యోతిస్సు ఉంటే వాడు చూడగలడు, వినగలడు, మాట్లాడగలడు, అన్నీ అవుతాయి. వాడు ప్రాణం పోతే లోపల ఆత్మ చైతన్యం లేదు అంటే అప్పుడు వాడికి ఆ ఇంద్రియాలు ఏవి పనిచేయవు. కనుక చక్షురాది కరణముల ద్వారా బయటకు వచ్చేది ఆత్మజ్యోతిస్సే. ఆత్మజ్యోతిస్సు యొక్క కాంతే ఈ ఇంద్రియాల వల్ల బయటికి ప్రకాశిస్తూ ఉంది. కనుక మొత్తం వీటన్నిటి యొక్క ప్రకాశానికి కూడా పరమాత్మయే కారణము అనేటువంటి మాట చెప్పారు. ఇక ఐదో శ్లోకంలో దేహం ప్రాణమపి ఇంద్రియాణ్యపి చలాం బుద్ధించ శూన్యం విదుః శ్రీబాలాంధ జడోపమా అహమితి భ్రాంతాః భృశం వాదినః మాయాశక్తి విలాస కల్పిత మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అని వీళ్ళందరూ పరీక్షకులు. అంటే రకరకాలైనటువంటి ఆలోచనలు చేసి దేహమే ఆత్మ అని కొంతమంది అన్నారు, ఇంద్రియాలే ఆత్మ అని మరికొంతమంది అన్నారు, ప్రాణములే ఆత్మ అని మరికొంతమంది అన్నారు, క్షణికమైన బుద్ధి ఆత్మ అని కొంతమంది అన్నారు బౌద్ధులు. అలా కాకుండా శూన్యమే ఆత్మ అని మరికొంతమంది అన్నారు. ఇవన్నీ కూడా వాళ్ళ భ్రాంతి మాత్రమే తప్ప, అహమితి భ్రాంతాహ, వాళ్ళు ఆలోచన పొరపాటు పడి వాళ్ళ తప్పుడు ఆలోచనలతో వాళ్ళు ఇన్ని రకాలైనటువంటి వాదాలు చేస్తున్నారు. కానీ ఇదంతా కూడా మాయాశక్తి యొక్క విలాసము చేత కల్పింపబడిన మహావ్యామోహం. ఆ వ్యామోహం చేత మాత్రమే ఇదంతా కలుగుతోంది. దీని అంతటినీ వ్యామోహాన్ని పోగొట్టేటువంటి వారు ఎవరు అంటే గురుమూర్తి అని దక్షిణామూర్తి. మహావ్యామోహ సంహారిణే. ఈ వ్యామోహం పోతే ఇన్ని రకాలైనటువంటి అపవాదాలు అంటే తప్పుడు ఆలోచనలన్నీ పోతాయి. మోహం వల్ల, భ్రాంతి వల్ల ఇన్ని రకాలైన కల్పనలు జరుగుతున్నాయి. ఈ కల్పనలన్నీ పోవాలి అంటే మహాప్రభు దక్షిణామూర్తి జ్ఞానోపదేష్ట కనుక గురుమూర్తి కాబట్టి ఆయన మనకి నిజమైన జ్ఞానాన్ని ఉపదేశం చేస్తే ఆ మంచి జ్ఞానం కలిగితే భ్రాంతులన్నీ తొలుగుతాయి. ఈ భ్రాంతులన్నీ తొలగితే ఈ దేహాత్మవాదం, ఇంద్రియాత్మవాదం ఇవన్నీ పటాపంచలు అయిపోతాయి అనే ఉద్దేశంతో ఇదంతా కూడా ఆ మహావ్యామోహాన్ని పోగొట్టేటువంటి, నాశనం చేసేటువంటి శీలం కలిగిన ఆ గురుమూర్తి అయిన దక్షిణామూర్తికి నమస్కారము అనేటువంటిది ఈ శ్లోకంలో చేశారు. ఆరో శ్లోకంలోకి వచ్చేసరికి శూన్యమే ఆత్మ అన్నారు కదా, దానికి సమాధానం ఏమిటి అన్నాడు. శూన్యం ఆత్మ అనడానికి కారణం ఏమిటి అంటే సుషుప్తి కాలం ఉంది, మనం నిద్రపోతూ ఉంటాం. నిద్రపోతూ ఉన్నప్పుడు ఏముంది? మీ నిద్రలో ఏం లేదుగా. మరి అప్పుడు సుషుప్తి కాలంలో ఏది కనపట్టలేదు కనుక శూన్యమే. అప్పుడు ఆత్మ ఉందంటారా లేదంటారా? నిద్రపోయే మనిషి బతికున్నాడంటారా లేదంటారా? అంటే అప్పుడు ఆత్మ ఉందని అందరూ ఒప్పుకుంటున్నారు. అక్కడ ఏమీ లేదు, ఏమీ లేకుండా వాడు ఒక్కడే ఉన్నాడు అన్నప్పుడు శూన్యమే ఆత్మ అనేటువంటి అభావం మా సిద్ధాంతం మాకు కనిపిస్తోంది అని సుషుప్తి దృష్టిలో పెట్టుకుని శూన్యమే ఆత్మ అని వాళ్ళు అంటే దానికి మీ సమాధానం ఏమిటి అని అడిగారు. దానికి సమాధానం ఏం చెప్తున్నారు? రాహుగ్రస్త దివాకరేందు సదృశ మాయా సమాచ్ఛాదనాత్ సన్మాత్ర కరణోపసంహరణతో యోభూత్ సుషుప్త పుమాన్. ఆ సుషుప్తి కాలంలో ఉండే మనిషి ఎలాంటి వాడు అంటే చంద్రగ్రహణమో సూర్యగ్రహణమో పట్టినప్పుడు సూర్యుడు చంద్రుడు మొదలైన వాళ్ళు రాహువు చేత కప్పబడిపోయినప్పుడు వాళ్ళు ఉన్నారా లేరా?
ఉన్నారు. ఎందుకు కప్పబడిపోయారు అంటే గ్రహణం పట్టింది కనుక కప్పబడిపోయారు. అలాగే ఈ ఆత్మ వస్తువు కూడా మాయ చేత కరణోపసంహరణం అంటే ఆ ఇంద్రియాలన్నీ పనిచేయడం మానేస్తే, మనస్సు కూడా పనిచేయడం మానేస్తే వాడు నిద్రించినట్టుగా కనిపిస్తాడు. ఇదంతా కూడా ఆత్మ ఉంది, ఏమీ లేదు అనే మాట ఎలా తెలుస్తుంది? ఆత్మ ఉందిగా అని ఉందని ఎలా తెలిసిందండి మీకు అన్నాడు. ప్రబోధ సమయే యః ప్రత్యభిజ్ఞాయతే అన్నాడు. తిరిగి లేచిన తర్వాత నేను హాయిగా సుఖంగా నిద్రపోయానండి, ఏమీ తెలియలేదు, సుఖమహమస్వాప్సం నకించిదవేదిశం అనేటువంటి ఆలోచన వాడు చెప్తున్నాడు. అంచేత నిద్రపోయిన మనిషి లేచిన తర్వాత ఎలా అయితే నాకు అన్నీ తెలుసు, నేను అన్నీ హాయిగా నిద్రపోయాను అనేటువంటి మాట అనుకుంటున్నాడో, అలాగే రాహుగ్రస్తమైన సూర్యుడు చంద్రుడు లేరని అనడానికి లేదు. రాహువు చేత కప్పబడ్డారు. తర్వాత గ్రహణం విదిలేసిన తర్వాత మళ్ళీ సూర్యుడు చంద్రుడు స్పష్టంగా ప్రకాశిస్తూనే ఉంటారు. అంచేత అక్కడ శూన్యము లేదు అనే మాట కుదరదు. గ్రహణ కాలంలో సూర్యచంద్రులు కనపడకపోయినా ఉన్నారు, మనకి కనపడటం లేదు ఈ ఆచ్ఛాదన వల్ల అనాలి. అలాగే ఆత్మవస్తువు లేదు శూన్యము ఉంది అనకూడదు. ఆత్మవస్తువు మాయ చేత సమాచ్ఛన్నమైంది, కప్పబడిపోయింది. అది బయటకు వస్తే మళ్ళీ కనిపిస్తుంది. ఆ అనుభవం మనకు లోకంలోనే ఉంది. లేచిన తర్వాత వాడు నేను హాయిగా నిద్రపోయాను అనే మాట ఉంది కనుక ఆ శూన్యవాదం తప్పు అనేది ఈ రాహుగ్రస్త అనేటువంటి ఆరో శ్లోకంలో స్వాముల వారు మనకి తెలియజేశారు. ఇక ముంజాత్ ఇషీకాన్ అంటే ఓ గడ్డిలోంచి దానిలోంచి లోపలుండే దారాలను తీస్తారు. అలాగే ఒక గడ్డిలో లేకపోతే మనకి తెలిసేటువంటి భాష కావాలి అంటే ఒక నార తీస్తూ ఉంటాం, జనపనార మొదలైనవి. దానిలోంచి తీసినట్టుగా దేహంలోంచి విడతీసి సచ్చిదానంద రూపమైన ప్రత్యేగాత్మని విడతీయాలి. అది పరమేశ్వరుడే అని చెప్పాలి. అది ఎలా చెబుతుంది మనకి అనేటువంటి దానికి శృతి ప్రసాద, నిన్న మనం అనుకున్నాం శ్లోకం, శృతి ఆచార్య ప్రసాదేన యోగాభ్యాస బలేన చ ఈశ్వరానుగ్రహేణ చ అని నాలుగు కారణాలు చెప్పారు. శృతి ప్రసాదము, ఆచార్య ప్రసాదము, యోగాభ్యాస బలము, ఈశ్వరానుగ్రహము, ఇవన్నీ ఉంటే అది తెలుస్తుంది అని అది శ్లోకం ఇప్పుడు చెబుతున్నారు. బాల్యాదిష్వపి జాగ్రదాదిషు తథా సర్వాస్వస్థాసు వ్యావృత్తాసు అనువర్తమానమహం ఇత్యంతస్ఫురంతం సదా స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో ముద్రయా భద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. అంటే మనం చిన్నప్పుడు బాల్యంలో ఉంటాం, లేదా తర్వాత కాస్త యౌవనంలోకి వస్తాం, వార్ధకంలోకి వస్తాం. అవస్థలు మారిన, వయస్సు యొక్క అవస్థలు మారినా మనిషి మారట్లే. అలాగే జాగ్రత్త అవస్థలో ఉన్న, స్వప్నావస్థలో ఉన్న, సుషుప్తి అవస్థలో ఉన్న వ్యక్తి వాడే. ఇవన్నీ మారుతున్నాయి. వ్యావృత్తము అంటే మారేవి.
అనువర్తమానము అంటే కంటిన్యూస్గా దానిలో అనుస్యూతంగా ఒకటే పద్ధతిలో ఉన్నది. అంటే బాల్యంలో, యౌవనంలో, వార్ధకంలో, కౌమారంలో ఉండేటువంటి ఆత్మ ఒకటే. వాడే చిన్నతనంలో బాలుడు అంటున్నాం, యువకుడు అంటున్నాం, వృద్ధుడు అంటున్నాం. అలాగే వాడు తెలుసున్నాడు, కలగంటున్నాడు, నిద్రపోతున్నాడు అని అవస్థాభేదం చేత చెబుతున్నాం. అలాగే బాల్యాదుల యందు కానీ జాగ్రత్తాది అవస్థల యందు కానీ అవన్నీ వేరువేరుగా ఉన్నప్పటికీ వాటిల్లో అనువర్తమానం అనేది నేను చిన్నప్పుడు, నేను వయస్సులో ఉన్నప్పుడు, నేను ముసలైనప్పుడు, నేను తెలివిగా ఉన్నప్పుడు, నేను కలగన్నప్పుడు, నేను నిద్రపోయినప్పుడు, అన్నీ నేను నేను అనేది అన్నిట్లోనూ సమానంగా ఉంది. ఆ అనువర్తమానమైన ఆత్మ ఏదైతే ఉందో అదే నేను, నేనే పరమాత్మ అనేటువంటి జీవబ్రహ్మైక్యాన్ని గురుమూర్తి భద్రముద్ర చేత తెలుపుతున్నాడు. భద్రముద్ర అంటే ఇది చిన్ముద్ర. బొటన వేలు బ్రహ్మకి సంకేతం, చూపుడు వేలు జీవుడికి సంకేతం. ఈ రెండింటిని ఇలా కలిపి పెడితే జీవబ్రహ్మైక్యాన్ని చెబుతున్నారనమాట. స్వామివారి శ్లోకంలో కూడా మనం అనుకుంటాం, అంగుష్ఠ తర్జనీయోగ ముద్రా వ్యాజేన దేహినాం శృత్యర్థం బ్రహ్మ జీవైక్యం దర్శయన్నో అవతా శివ. దక్షిణామూర్తి చిన్ముద్రలతో జీవుడు బ్రహ్మ ఒకటే అని చెప్పడం ఉద్దేశ్యం. అంచేత ఈ రకమైన భద్రమైన ముద్రతో మనకందరికీ కూడా అది స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి గురుమూర్తి యొక్క అనుగ్రహం చేత, ఈశ్వరానుగ్రహం చేత ఈ జీవబ్రహ్మైక్యం మనకి బోధింపబడుతుంది అనేది 7వ శ్లోకంలో చెప్పారు. తర్వాత బ్రహ్మ వ్యతిరిక్తమైన వస్తువే లేదు అని మీరు అనుకుంటే ఇక పరమార్థమైన ఉపదేశం ఎందుకు? ఎవరికి లేదు కదా, ఎవరూ బద్ధుడు కాదు, ఎవడూ ముక్తుడు కాదు, అంతా బ్రహ్మమే కదా. మరి అలాంటప్పుడు ఈ భేదం లేకపోతే ఎవరి కోసం మీరు ఈ ఉపదేశం చేస్తారు? ఎవడు సంసార బంధంలో ఉన్నాడు, ఎవరికి మోక్షం కావాలి అనుకుంటాడు, ఆ మోక్షం ఎలా వస్తుందో మీరు ఎందుకు చెబుతున్నారు అని అంటే భేదం వ్యవహారంలో ఉంది. ఎలాగుంది అని అంటే విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధత శిష్యాచార్యతయా తథైవ పితృపుత్రాద్యాత్మన భేదత. నాలుగు రకాల భేదాలు చెప్పారు. ఒక కారణము, దానివల్ల పుట్టిన కార్యము, ఇదొక రకం. అలాగే తన తన సొమ్ము తన యజమాని, స్వం స్వామి, ఈ ఇంటికి నేను యజమానిని, ఈ ఇల్లు నాది, నా సొత్తు అంటాం, స్వస్వామి భావం సంబంధం. లేక ఒక శిష్యుడు ఒక ఆచార్యుడు, గురువు శిష్యుడు అనే సంబంధం ఒకటి, తండ్రి కొడుకుల బంధం ఒకటి. ఈ నాలుగు రకాల సంబంధాలతో భేదం కనిపిస్తోంది. ఇదంతా కూడా అలాగే స్వప్నంలోనూ ఈ భేదాలు కనిపించవచ్చు, తెలివిగా ఉన్నప్పుడు కూడా ఈ భేదాలు కనిపించవచ్చు. స్వప్నే జాగృతివా, ఇదంతా కూడా మాయాపరిభ్రామిత, కేవలం ఈ భేదాలన్నీ మాయ వల్లే కలుగుతున్నాయి. దీనికి పూర్తిగా పోగొట్టి ఈ విశ్వాన్నంతటినీ ఎవడైతే చూస్తున్నాడో దానికంతకి ఇదంతా మాయనాయన, ఇదంతా ఏమీ లేదు, అంతా ఒకటే అనేటువంటి ఆలోచన చెప్పడానికి గురుమూర్తి కావాలి.
వ్యవహార కాలంలో మాయావశం చేత ఇన్ని రకాల భేదాలతో ప్రపంచంలో మనందరం నడుస్తున్నాం. ఈ భేదాలన్నీ మాయాకల్పితములని, వీటిని అన్నిటినీ పోగొట్టేటువంటి సద్గురువుల యొక్క ఉపదేశం చేతనే ఏకత్వం తెలుస్తుంది. కాబట్టి పూర్తిగా బ్రహ్మ మనకి తెలియడం కోసం గురువుల యొక్క ఆవశ్యకత పూర్తిగా ఉంది. ఇప్పుడు ఈ బ్రహ్మ మనకి పూర్తిగా మందాధికారులకి తెలియదు కదా. బ్రహ్మ ఉంది అన్నారు, అదే సచ్చిదానందాత్మకమైన బ్రహ్మ అంట. అది కనపడదు, దానికి నామం లేదు, రూపం లేదు, మనకి ఎలా తెలుస్తుందండి? పెద్దవాళ్ళు ఎవరైనా మహాబుద్ధిమంతులు లేదా సురేశ్వరాచార్యులు వారు లాంటి మహావిద్వాంసులు అయితే వారికి శంకరులు ఒక మాట చెప్పిన వెంటనే వాళ్ళకి పరిణతమతులు కనుక వాళ్ళకి తెలుస్తుంది. మనలాంటి సామాన్య జనులకి ఆ బ్రహ్మను గురించి తెలుసుకోవడం ఎలాగా? మరి వీళ్ళందరూ ఏ ఉపాసన చేసి క్రమంగా ముక్తిని సంపాదించుకోగలరు అనేటువంటి సామాన్య జనాన్ని అంతటినీ అనుగ్రహించడం కోసం తర్వాత శ్లోకం చెప్తున్నారన్నమాట. భూరంభాంస్యనలో నిలోంబర మహర్నాథో హిమాంసు పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం. ఆ బ్రహ్మ వస్తువు ఏకాకారంగా ఉంటుంది, సచ్చిదానంద రూపంగా ఉంటుంది, రైటే. కానీ ఆయన అష్టమూర్తి రూపంలో లోకంలో వస్తాడు. భూమి, నీరు, నిప్పు, ఆకాశం, వాయువు, ఈ రకంగా ఈ పంచమహాభూతములు, సూర్యుడు, చంద్రుడు, మంచి వేదోక్తమైన కర్మాచరణం చేసే యజమాని, ఈ 8 రూపముల్లోనూ ఉంటాడు. ఆయన ఈ రకమైనటువంటి చరాచరాత్మకమైన జగత్తులో ఈ 8 రూపాల్లోనూ బ్రహ్మ మన కళ్ళ ముందు కనిపిస్తున్నాడు. వీటిని అన్నిటినీ ఉపాసన చేస్తే ఇది సగుణోపాసన. దీనివల్ల క్రమంగా బ్రహ్మ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక దానికంటే వేరే లేదు. నాణ్యత్ కించన విద్యతే విమర్శతాం యస్మాత్ పరస్మాత్ విభోః. ఈ అష్టమూర్తులుగా మనకు కనిపించినా వాస్తవంగా ఉండేది పరమాత్మ ఒకడే. ఆ పరమాత్మే ఈ 8 రూపాల్లో మనకు కనిపిస్తోంది. ఆ పరమాత్మని మనం తెలుసుకోవడం కష్టం, కానీ ఈ 8 రూపాలని తెలుసుకోవడం సులభం. వీటినన్నిటినీ మనం ఉపాసన చేస్తూ చేస్తూ క్రమంగా పరిణామం చెంది బాగా బుద్ధి వైభవం చెందితే అప్పుడు ఆ పరమాత్మ యొక్క జ్ఞానం కలుగుతుంది. కనుక ఈ అష్టమూర్తి ఉపాసనం అనేటువంటిది ఉపాసకుడు తన దేహంలోనే ఉన్నటువంటి పంచభూతాలని సమష్టి భూతాలతో ఆలోచించి అష్టమూర్తి ఆత్మకమైనటువంటి ఉపాసన చేస్తే, ఉదాహరణకి మనకి ఈశ్వరుడు అష్టమూర్తే, అమ్మవారు అష్టమూర్తే. అష్టమూర్తిల జాజయిత్రి లోకయాత్రా విధాయిని అని లలితా రహస్యంలో ఉంది. అష్టమూర్తి శ్లోకం యా సృష్టి స్రష్టురాద్య అని కాళిదాసు గారు శాకుంతల నాటక ప్రార్థన శ్లోకంలోనే అష్టమూర్తిగా శివుణ్ణి వర్ణించాడు. అలాగే ఈ పార్వతీ పరమశివుళ్ళు పరమాత్మ ఈ అష్టమూర్తి రూపంలో ఉన్నారు అనేటువంటి ఆలోచన చేస్తే మనకు బాగా తెలుస్తుంది. అలాగే శివమహిమ్న స్తోత్రంలో శ్లోకం ఉంది, త్వమర్కః త్వం సోమః త్వమసి పవనః త్వం హుతవహ త్వమాపః త్వం వ్యోమ త్వము ధరణి ఆత్మా త్వమితి చ పరిచ్ఛిన్నాం ఏవం త్వయి పరిణతాం బిభ్రతి గిరం నవిద్మః తత్తజ్యం వయమిహతు యత్తత్వం నభవసి. నువ్వు ఏది కాదో అది మాకు తెలియదయా. నువ్వే భూమి, నువ్వే నీరు, నువ్వే నిప్పు, నువ్వే ఆకాశము, నువ్వే వాయువు, నువ్వే సూర్యుడు, నువ్వే చంద్రుడు, నువ్వు కానిది ఏదో నాకు తెలియదు అని. శివమహిమల స్తోత్రం చాలా అద్భుతమైన స్తోత్రం. దానిలో పరమాత్మని ధ్యానం చేయడం ఎలాగా అని చెప్పాడు. తవ తత్వం నజానామి అని, నీ తత్వం నాకు తెలియట్లేదు, అంచేత నువ్వు యాదృశోసి మహాదేవ తాదృశాయ తుభ్యం నమః, నువ్వు ఎలాంటి వాడు అయితే ఉన్నావో అలాంటి నీకు నమస్కారం అన్నాడు. అంతే తప్ప నీ తత్వం మాకు తెలియదు, నిన్ను ఇలా ఫలానాలాగా వర్ణించడం, ఈ రకమైన గుణాలు గలవాడివి అని చెప్పడం మాకు చేత కాదు, అంచేత నువ్వు ఎలాంటి వాడివి అవుతువే అలాంటి నీకు నమస్కారం అన్నాడు. అలాగా సర్వభూతాత్మకంగా అష్టమూర్త్యాత్మకంగా పరమాత్మ ఉన్నాడు కనుక విశ్వం భూతం భువనం చిత్రం బహుధా జాతం జాయమానం చేయతు అని రుద్రంలో సర్వోహ్యేష రుద్ర తస్మై రుద్రాయ నమో అస్తు అని ఆ రుద్రుడు సర్వభూత సర్వాత్మకుడుగా ఉన్నాడు అని చెప్తూ ఉంటుంది. అలాగా భూత భవిష్యత్ వర్తమానములు అన్నీ జరిగినవి, జరగబోయేవి, జరుగుతున్నవి అంతా కూడా పరమాత్మ స్వరూపమే, సర్వాత్మకమైనటువంటిది పరమా బ్రహ్మతత్వము. క్రమంగా చెప్పడం కోసం అష్టమూర్త్యాత్మక ఉపాసన ముందు దారి అని ఇదంతా చెప్పి, అయితే మాకు లాభం ఏమిటండి, చివరికి ఫలం ఏమిటి అని ఆఖరి ప్రశ్న. ఈ ఫలం ఏమిటి చెప్పాలి అంటే సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం యస్మాద్ అముష్మింస్తవే. ఈ స్తోత్రంలో పరబ్రహ్మము సర్వాత్మకము, పరమాత్మయే సర్వము అనేటువంటి చెప్పబడింది కనుక దాన్ని విన్నా, మననం చేసినా, దాన్ని ధ్యానం చేసినా, దానిని కీర్తించిన, ఈ స్తోత్రం పారాయణ చేసిన సర్వాత్మత్వ మహావిభూతి సహితమైన ఈశ్వరత్వం మనకి లభిస్తుంది అని మనమే బ్రహ్మం అవుతాము, బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అని పరిసమాప్తి చేశారు. సర్వాత్మత్వ మహావిభూతి సహితం స్యాద్ ఈశ్వరత్వం స్వతః సిద్ధ్యే తత్పునరష్టధా పరిణతం చ ఐశ్వర్యం అవ్యాహుతం. అష్టైశ్వర్య సంపన్నుడు అంటాం, అష్టధా పరిణతమైన ఐశ్వర్యం వస్తుంది. అలాంటి పూర్తి ఫలాన్ని మనకి ఈ స్తోత్రం, దక్షిణామూర్తి స్తోత్రం మనకి అందిస్తుంది. భగవత్పాద శంకరాచార్య స్వామి వారు అనుగ్రహించారు, సురేశ్వరాచార్య స్వామి వారు దాన్ని వివరించారు, మనకి భారతీ తీర్థ మహాస్వాముల వారు ఈ అవకాశాన్ని ప్రసాదించారు. కనుక ఉభయ జగద్గురువులు భారతీ తీర్థ మహాస్వాముల వారి చరణారవిందాలకు, విధుశేఖర భారతీ మహాస్వామి వారి యొక్క చరణారవిందాలకు కూడా భక్తిపూర్వకంగా నమస్కారాలు అర్పిస్తూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకుందాం. గురు కటాక్షం మనకి పరిపూర్ణంగా ఉండాలి అని మరొకసారి ప్రార్థిస్తూ స్వస్తి. సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
వారు తెలియజేసినట్టుగా జగద్గురువులు మనకు అనుగ్రహించినటువంటి గొప్ప వరం.
50 సంవత్సరాల సన్యాసాశ్రమ స్వీకార మహోత్సవం అనేటువంటి ఒక దీన్ని విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుని మనందరినీ అనుగ్రహించడం కోసం మాత్రమే ఈ కార్యక్రమాన్ని, వారందరికీ ఆదేశాన్ని, వారు మనకి ప్రతి విషయంలోనూ కావాలి అంటే అందున ఈ పర్వదినంలో దొరికేటువంటి అవకాశం ఉందా? జగద్గురువుల యొక్క ఆదేశం అంటే అది శిరోధార్యం కాబట్టి ఆ కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేశారు. మనమందరం కూడా జగద్గురువుల యొక్క మాటని అంతే శిరోధారంగా మన జీవితంలో కనుక ఆచరింపజేసుకున్నట్టయితే అంతా శ్రేయస్సు కలుగుతుంది. చిన్న చిరు సత్కారం చేసుకుందాం. ముందుగా 73 రోజుల పాటు ఇక్కడ సూర్య ఉపాసన చేసి ఆ సూర్య ఉపాసనలో చేసినటువంటి జగద్గురువుల అందులోనే మంగళగిరిలో శంకర దేవాలయం మహాకుంభాభిషేకం చేసినప్పుడు ప్రత్యేకంగా అందించినటువంటి దీన్ని అందజేయవలసిందిగా కోరారు.
ఆదిశంకరాచార్య దయామయమూర్తి.
ఈ శాఖ చిరు సత్కారం మా సంతోషం కొద్దీ.